చెప్పిన వాడు గాడిద. ఎందుకంటే చెప్పిన వాడు ఎప్పుడు చేయడు బ్రో. యాక్చువల్గా చాలా మంది ట్రోల్ చేశారు స్టార్టింగ్ లో, మిక్స్డ్ టాక్ కాదు, చాలా మంది పడని వాళ్ళు ఫ్లాప్ టాకే ఇచ్చేశారు. కాకపోతే సినిమా స్టోరీ పరంగానో లేకుంటే సినిమా యాక్టింగ్ పరంగానో ఇవ్వలేదు, ఒక విఎఫ్ఎక్స్ పరంగా ఇచ్చారు. చాలా మంది చందు రాక్ స్టార్ ఇచ్చాడని చెప్పేసి చెప్తున్నారు. అట్లాంటివి చాలా కామెడీగా కూడా చాలా వచ్చాయి. అట్లాంటివి పట్టించుకోకుండా మళ్ళీ దాన్ని రీలోడెడ్ చేశారు. ఒక మంచి ఎడిటింగ్ తోటి పంపించుంటారు. ఇప్పుడు చూస్తే తెలుస్తుంది బ్రో. కానీ బయట టాక్ అయితే మాత్రం ఇప్పుడు చాలా బాగుంది సినిమా అని చెప్పేసి ఒక మంచి బజ్ వస్తుంది. ఈ పరంగా అయితే సినిమా ఒక మంచి లాంగ్ రన్ అయితే అవ్వచ్చు.
మరి ఇప్పుడు చాలా మంది కూడా ఒక సినిమా, ఈ సినిమానే కాదు ఏ సినిమా వచ్చినా కూడా చిన్న చిన్న మిస్టేక్స్ వేరే చూపిస్తుంటారు తప్ప ఆ సినిమాలో స్టోరీ ఏంటి, కథ ఏంటి అని కూడా ఎవరు బయటికి చెప్పరు. సో మరి
చెప్పిన వాడు గాడిద. ఎందుకంటే చెప్పిన వాడు ఎప్పుడు చేయడు బ్రో. నీకు చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. స్కూల్లో టీచర్లు కూడా నువ్వు ఐఏఎస్ అవ్వు, ఐపీఎస్ అవ్వు అని చెప్పేసి నీకు చదువు నేర్పిస్తున్నావు, వాళ్ళు ఎందుకు అవ్వలేదు బ్రో? అంతే, చెప్పిన వాళ్ళు చెప్తూనే ఉంటారు. అవన్నీ పట్టించుకుంటూ వెళ్తే అసలు ఏం అవ్వదు. నువ్వు ఏమవ్వాలో లాస్ట్లో ఏమవుతుందో అదే అవుతుంది.
బ్రో మరి పుష్పకి రీలోడెడ్ ఇచ్చారంటే ఒక కాజ్ ఉంది అక్కడ. ఆల్రెడీ సినిమా హిట్ అయింది కాబట్టి పుష్ప 2కి రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేశారు. ఫ్లాప్ టాక్ వచ్చిన సినిమాకి రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేస్తే నడుస్తుంది.
ఎందుకు ఇవ్వద్దు? ఎందుకు ఇవ్వద్దు? ఎందుకంటే ఇప్పుడు సినిమాకి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని చెప్పారు, ఆ మిస్టేక్స్ ని వాళ్ళు క్లియర్ చేసి మళ్ళీ ఇస్తున్నారు. అవుట్ ప్రింట్ మిస్టేక్ ఉందని చెప్పారు, దాన్ని తీసేసి మిస్టేక్ లేనిది మళ్ళీ వాళ్ళు ఎడిటింగ్ చేసి మళ్ళీ ఇస్తున్నారు, అంతే.
సో అంటే పుష్ప కంటే ఏదో కాజ్ ఉంది అక్కడ, హిట్ కొట్టింది పుష్ప కాబట్టి రీలోడెడ్ ఇచ్చారు. కానీ ఇక్కడ టాక్ రాలేదు, మొత్తం నెగిటివ్ టాక్ వచ్చింది కదా. మరి వెళ్తారా మళ్ళీ జనాలు థియేటర్ వరకు?
వెళ్ళొచ్చు బ్రో, ఇద్దరు వెళ్ళినా చాలు బ్రో. ఇద్దరు వచ్చి పాజిటివ్ టాక్ చెప్తే, నెగిటివ్ టాక్ చెప్పినప్పుడు 10 మంది అయిపోయినప్పుడు, పాజిటివ్ టాక్ చెప్పినప్పుడు ముగ్గురు వెళ్తే చాలదా బ్రో? అంతే.
అప్పటికి
సినిమా ఫ్లాప్ టాక్ అనేది ఉత్తమ మాటలు కావాలని చెప్పి చెప్తారు. సినిమా బాగుంది, మంచి సక్సెస్ఫుల్ ఉంది. ఎందుకంటే ఫ్యామిలీలు చూడాల్సినటువంటి స్టోరీ సినిమా కాబట్టి అందరు ఫ్లాప్ గా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు పవన్ కళ్యాణ్ గారి కుట్రతోని. ఇవాళ అంత మంచి సినిమా, ఎంత మంచి కాన్సెప్ట్ అంటే సినిమా మంచి హిట్ ఉంది. దాన్ని కావాల్సుకొని సినిమా ఫ్లాప్ అయింది, సినిమా థియేటర్ లో ఖాళీ ఉన్నాయి, ఆ కలెక్షన్ రాలేదని చెప్పి ఉత్తమ మాటలు చెప్తారు. సినిమా మంచిగా ఉంది, మంచి సూపర్ డూపర్ గా ఉంది. కావాలని చెప్పేసి ఇట్లా ట్రోల్ చేస్తారు తప్ప సినిమా ఎలాంటి ఫ్లాప్ లేదు. ఎందుకంటే అంటే సినిమాలలో ఏంది మొత్తం బట్టలు ఇప్పేసి డాన్స్ చేయడము, లేదంటే గిట్ట ఎక్స్పోజింగ్ తో డాన్స్ చేస్తేనే సినిమా హిట్. కానీ ఇలా ఒక ఫ్యామిలీ చూడాలి, మంచి ఎంటర్టైన్మెంట్ గా, మంచి అందరు కూడా కుటుంబ సభ్యులతో కానీ అందరు కానీ చూసేట అలాంటి సినిమాలు ఫ్లాప్ కిందనే మాట్లాడతారు. అంటే రోజులు మారుతున్న కొద్దీ, ఎందుకంటే మన గతంలో జరిగినటువంటి స్టోరీని తీసిర్రు, చాలా సక్సెస్ ఉంది, మంచిగా ఉంది. ఎందుకంటే సినిమాకు ఫ్లాప్ కాదు, అవన్నీ ఉత్తమ మాటలు. సినిమాల ప్రజలందరూ కూడా చూడాలి సినిమా, ఫ్యామిలీలతో కుటుంబ సభ్యులతో చూస్తే బాగుంటది.
ఇప్పుడు కొంతమంది పుష్ప లాంటి మంచి హిట్ అయిన సినిమాలకి రీలోడెడ్ అవసరమా, ఇలాంటి సినిమాలకు అని కూడా కొంతమంది అంటున్నారు. అంటే ఆ సినిమాలకే అవసరమా, ఈ సినిమాలకు అవసరం లేదంటారా? ఎక్స్ప్లెనేషన్.
అసలు దీనికి అసలు అవసరమే లేదు. ఎందుకంటే సినిమా బాగుంది. ఇప్పుడు బాగున్న దానికి ఏదో ఒకటి అంటే మనం ఇప్పుడు మన గతంలో వేసుకున్న థియేటర్ల విషయంలో కూడా ఏదో ఒకటి చేసిర్రు. ఇప్పుడు సినిమా కూడా రిలీజ్ అయినాక అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే మంచి అనేది కొద్దిగా టైము ఎక్కువ టైం పడుతుంది. చెడు అంటే సినిమా బాగాలేదంటే ఒక నుంచి 10 మంది చెడిపోవడానికి అట్లా చేస్తారు, కావాలని చేస్తారు తప్ప ఇక్కడ సినిమాలో మంచి కంటెంట్ ఉంది, సినిమా సూపర్ డూపర్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా మంచి యాక్టింగ్ చేశారు, చాలా బాగుంది సినిమా.
నా పుష్ప రీలోడెడ్ అంటే హిట్ అయింది కాబట్టి రీలోడెడ్ వచ్చింది.
అడిగిందే మాట్లాడు.
ఇప్పుడు ఈ సినిమా ఫ్లాప్ టాక్ వచ్చింది, బయట ఎక్కడ టికెట్ బుక్ అవుతుంది, మళ్ళీ రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేస్తే థియేటర్ కి ఆడియన్స్ వెళ్తారు?
దీనికి రీలోడెడ్ చేయాల్సిన అవసరం లేదు అసలు, ఎందుకంటే సినిమా బాగుంది. ఇప్పుడు కావాలని చెప్పేసి ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తగ్గించాలి, సినిమా ఏ విధంగా ఫ్లాప్ ఇవ్వాలని చెప్పేసి కావాలనుకొని చెప్తున్నారు తప్ప, ఇలా పుష్ప కన్నా సినిమా ఇది మంచిగా ఉంది, ఇంకా అంతకు సూపర్ డూపర్ ఉంది సినిమా. 4 సంవత్సరాలు కష్టపడి తీసిన సినిమా సక్సెస్ఫుల్ గా ఉంది. ఎందుకంటే ఇది మనం చూసుకుంటే ఈ Hari Hara Veera Mallu అనే సినిమా ఫస్ట్ నుంచి ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ కు పెడదామని చెప్పేసి ఎన్నిసార్లు 11 సార్లు ఎక్స్టెండ్ అయిందో ఆ రోజు నుంచి కూడా ఈ సినిమాని ఎట్లయినా ఫ్లాప్ వేయాలి, కావాలని ఫ్లాప్ వేయాలని చెప్పేసి దురుద్దేశంతో మాట్లాడుతారు తప్ప సినిమా ఎలాంటి కూడా ఫ్లాప్ కూడా కాలేదు. కావాలనుకొని చెప్పేసి ఇదంతా ఇది రాజకీయ కుట్ర కోణము, అదేవిధంగా ప్రొడ్యూసర్ల మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఈర్ష్యతోని టికెట్ల రేటు విషయంలో కొంచెం ఇబ్బందులు చేసి కావాలని చెప్పేసి సినిమా ఫ్లాప్ ఇచ్చారు తప్ప ఈ సినిమాలో సక్సెస్ ఉంది, మంచి కంటెంట్ ఉంది. ఇది ప్రజలందరూ కూడా చూడాలి, సినిమా బాగుంది. ప్రజలారా ఈ దొంగల మాటలు నమ్మకండి, కావాలనుకొని అన్ని ఉత్తుత మాటలు చెప్తారు తప్ప cinema block buster hit cinema కాబట్టి. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే ఆరెంజ్ లాంటి సినిమాను కూడా గిట్నే చేసిర్రు, ఎంత మంచి సినిమా ఆరెంజ్ లాంటి సినిమాను కూడా కావాలనుకొని వీళ్ళని ఎదగనీయద్దని చెప్పేసి అది చేసిర్రు తప్ప ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కాబట్టి కంపల్సరీ ప్రజలు కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు, భారతదేశంలో ప్రజలందరూ కూడా సినిమా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
అన్న, మరి రత్నం గారిని కూడా క్వశ్చన్ వేయడం జరిగింది రిపోర్టర్, మీరు హ్యాపీనా అని చెప్తే ఆయన కళ్ళలో బాధ కనిపించింది.
బాధ అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంత కష్టపడి చేసి 4 సంవత్సరాల కష్టం సినిమా రిలీజ్ అయిందని చెప్పేసి ఆ బాధతో నేను అట్లా చెప్పిండు తప్ప సినిమా హిట్ అని చెప్పిండు ఆయన. ఎందుకంటే బాధతో కూడా అరే ఆయన ఇంత కష్టపడితే ప్రతి దాంట్లో కూడా సక్సెస్ ఉన్నాడు, ఇటు రాజకీయంలో కానీ ఇటు సినిమాలో కానీ సక్సెస్ ఉన్నాడు కాబట్టి కంపల్సరీ అని చెప్పేసి ఆ విధంగా ఆయన ఆ విధంగా మన విధంగా వ్యక్తం చేసిండు తప్ప ఈ సినిమా ఎలాంటి ఫ్లాప్ లేదు, సూపర్ డూపర్ హిట్, అందరు కూడా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం.